Hi friends, welcome to my channel. Friends, చలికాలంలో బయట షాప్లో కొన్న సోప్ వాడడం వల్ల మన స్కిన్ మీద మొత్తం వైట్గా అయిపోతుంది కదా. అలా కాకుండా స్కిన్ నీట్గా స్మూత్గా ఉండడానికి మనం ఇంట్లోనే సోప్ తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను. దానికోసం మనకు మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి సోప్ బేస్ అండి. ఇది గోట్ మిల్క్ సోప్ బేస్. ఇంకా దీంట్లో ఏమేమి వేసుకోవాలో నేను ప్రాసెస్లో చూపిస్తాను. ముందుగా ఈ సోప్ బేస్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇది మెల్ట్ చేసుకోవాలి. ఇది హాఫ్ కేజీ బేస్ అండి, గోట్ మిల్క్ సోప్ బేస్. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. నేను ఇప్పుడు ఇది మొత్తం కట్ చేస్తున్నాను. హాఫ్ కేజీ సోప్ బేస్కి నాకు 5 soaps వస్తాయండి. 100 గ్రామ్ soaps 5 వస్తాయి. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సోప్ బేస్ మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీన్ని ఒక బౌల్లో తీసేసుకోవాలి. సోప్ బేస్ అంతా బౌల్లో తీసేసుకొని దీన్ని డబల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి. దాని తర్వాత ఈ బౌల్ ఇందులో పెట్టుకోవాలి. ఆ సోప్ బేస్ మెల్ట్ అయ్యేలోపు మనం పౌడర్స్ మిక్స్ చేసుకుందాం. అవి ఏంటేంటివని చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఇది పొటాటో పౌడర్ అండి. ఈ పొటాటో పౌడరు మన స్కిన్ మీద ట్యాన్ రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇంకా స్కిన్ వైట్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇది 100 గ్రామ్స్కి 1 స్పూన్ పౌడర్ తీసుకోవాలండి. నేను 500 గ్రామ్స్ సోప్ చేస్తున్నా కదా, 5 soaps, నేను 5 స్పూన్స్ పౌడర్ తీసుకుంటున్నా. దీంట్లో మనం రైస్ ఫ్లోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ పొటాటో పౌడర్కి బదులు మనము పొటాటో జ్యూస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ అది ఎక్కువ రోజులు ఉండదండి సోపు, ఫంగస్ వస్తాయి. ఇంకా ఇంకోటి వచ్చేసి అలోవెరా జెల్ అండి, విత్ విటమిన్ ఈ. ఇది నేను 2 స్పూన్లు యాడ్ చేస్తున్నా.
ఇది ఆరెంజ్ ఎసెన్షియల్ ఆయిల్ అండి. ఆరెంజ్ ఎసెన్షియల్ ఆయిల్ వల్ల యూజెస్ ఏంటో మామూలుగా అందరికీ తెలుసు. దీంట్లో విటమిన్ సి ఉంటుంది. అది స్కిన్ హెల్తీగా ఉండడానికి, పింపుల్స్, మచ్చలు, ఇంకా పిగ్మెంటేషన్ తగ్గడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఈ ఎసెన్షియల్ ఆయిల్ కొద్దిగా సరిపోతుందండి. నేను 100 గ్రామ్స్కి 10 డ్రాప్స్ చొప్పున, ఇది 500 గ్రామ్స్కి 50 డ్రాప్స్ వేస్తున్నా. ఇది వచ్చేసి కోకో బెటేన్ అండి. ఇది సోపు నురుగు ఎక్కువ రావడానికి యూజ్ చేస్తారు. ఇది కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఒక్క స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, మన ట్యాప్ వాటరే. మొత్తం పేస్ట్ లాగా అవ్వాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఇక్కడ చూడండి, సోప్ బేస్ అయితే మెల్ట్ అయింది. చూడండి, ఇందులో ముక్కలు ఏమి లేకుండా మంచిగా మెల్ట్ అయిపోయింది ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు తీసుకోవాలి, తీసేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఇది మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. ఇది వెంట వెంటనే చేసుకోవాలండి ప్రాసెస్, లేదంటే అది సోప్ బేస్ గట్టిగా అయిపోతుంటుంది. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. దీంట్లో నేను కొద్దిగా కలర్ యాడ్ చేస్తున్నాను అండి, పింక్ కలరు. ఇది లిక్విడ్ కలర్ అండి, ఇవి అమెజాన్లో దొరుకుతాయి.
చూడండి అంతా బాగా మిక్స్ అయింది. ఇప్పుడు ఇది మౌల్లోకి వేసుకోవాలి. సోప్ మౌల్ లేకపోతే చిన్న చిన్న కటోరాలు ఉంటాయి కదా ఇంట్లో, వాటిలలో కూడా వేసుకోవచ్చు. దానికి అడుగున కొద్దిగా ఆయిల్ రాసుకొని వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మౌల్లో వేసేస్తున్నా నేను. చూసారు కదండి, 500 గ్రామ్స్ సోప్
6 soaps వచ్చాయి నాకు.
మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది. వింటర్లోనే కాదు, మనం రెగ్యులర్గా ఎప్పుడైనా వాడుకోవచ్చు సోపు. మనం బయట కెమికల్ soaps వాడుకునే కంటే ఇవి చాలా బెటరు. మన స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పిగ్మెంటేషన్ తగ్గడానికి ఈ potatosoap చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో రైస్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఏ పౌడర్ యూస్ చేసినా 100 గ్రామ్స్కి 1 స్పూన్ పౌడర్ యూస్ చేయాలండి. ఒకవేళ 2 పౌడర్స్ వాడాలనుకుంటే half spoon rice powder, half spoon potato powder use చేసుకోవాలి. ఇది 1 అవర్ పడుతుందండి గట్టిగా అవ్వడానికి. 1 అవర్ తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు సోపు.
చూడండి ఫ్రెండ్స్, 1 అవర్ అయితే అయిపోయింది. సోప్ అయితే ప్రిపేర్ అయిపోయింది.
ఇది కూడా ఇది కూడా.
చూడండి ఎంత బాగా వచ్చినాయి soaps.
అమ్మ, ఇది కూడా తీయ. అమ్మ.
ఇప్పుడు ఈ సోప్తోని మా పాపకి స్నానం చేయించబోతున్నా.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఈ soaps కానీ అలవాటు పడ్డారంటే బయట soaps అస్సలు నచ్చవు. షాప్లో ఇంకా మీరు సబ్బులు కొననే కొనరు, అంత బాగుంటుంది. ఈ సోప్ పిగ్మెంటేషన్కి చాలా హెల్ప్ అవుతుంది. పిగ్మెంటేషన్ తగ్గడానికి చాలా హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. హ్యాండ్ వాష్ చేసుకొని కూడా చూపిస్తా చూడండి ఒకసారి. ఈ సోపు కొద్దిగా తడి చేసుకొని బాగా రుద్దాలండి. అట్లా రుద్దితే నురుగు బాగా వస్తుంది.
మరీ ఎక్కువగా నురుకొస్తే కూడా మొత్తము చేతుల మీద అంతా వైట్ వైట్ వస్తుందండి, బూసి బూసి అయితే చేతులు. ఒకసారి నా చేతులను గమనించండి, తేడా తెలుస్తుంది మీకే. చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో సోప్ ఎలా తయారు చేయాలో. ఫ్రెండ్స్, బయట soaps వాడడం వల్ల స్కిన్ అంతా రఫ్ అయిపోతుంది. ఇలా ఇంట్లోనే సోప్ తయారు చేసుకొని వాడుకోవడం వల్ల స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.